రండి, కొంచెం వెనక్కి పెట్టుకో.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే దేవి నారాయణి నమోస్తుతే. క్షీరసముద్రాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం దరిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో పాశమభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమ ప్రీతి ముద్రాం కరైర్వహంతీం
వచ్చే చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
టచ్ చేసావా?
యోపాం పుష్పం వేద
అందరికీ
భవతి చంద్రమావాపాం
అందరికీ ఇవ్వండి. గాలి ఎక్కువ ఉంది,
గాలి ఎక్కువ ఉంది స్వామి.
ఇంకొకటి ఒక్క నిమిషం
ఇంకా అట్లా పట్టుకో చాలు, పట్టుకోండి స్వామి చాలు.
రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్, అది పెడుతున్నాను సార్, ఒక్క నిమిషం.
గాలి ఎక్కువైంది సార్.
తేభ్యో
వేయండి, ఇది పట్టుకోండి.
అది అది సార్
దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. విమాయ సలిలాని దక్షతే కపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వతీపతే శివ హర హర మహాదేవ.
ఇటువైపు గేట్స్ తమ అనుగ్రహం నెరవేరాలి.
అందుకే మొక్కున్నాం,
బలంగా నెరవేరుతుంది సార్. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా
సంకల్పం గట్టిగా సంకల్పం చేసాం.
వదిలండి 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 వదిలండి.
రెయిన్బో ఫామ్ అయింది. రెయిన్బో ఫామ్ అయింది. VIBGYOR colour,
Nature nature.
VIBGYOR form అయింది. 7 కలర్స్. చూసావా? రెయిన్బో ఫామ్ అయింది. విబ్జిఆర్
ఈ ఎండ ఇది ఆపోజిట్ సార్.
రైతులందరూ వెయిటింగ్ సార్, ఎప్పుడెప్పుడు నీళ్ళు వదులుతారు?
మనకు అక్కడ వచ్చినాయిలే, ఇవి కిందికి పోతాయి, మనకి ఇవి రావు.
అదో దృష్టి వచ్చినా రాకపోయినా.
క్యాచ్ చేస్తున్నాడా?
అన్నీ ఫిలప్ చేయమని అన్నాం కదా.
వీడియో
అక్కడ ఒకసారి అదే నడుద్దామా?
6 గేట్ అండి, ఇది 11 అండి. ఇది అక్కడ 6, 7, 8 అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్. అది
ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 6, 7, 8, 11 అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు 6 ఓపెన్ చేస్తారు సార్ సెంటర్ గేట్లు. ఎందుకంటే ముందు 6, 7 ఓపెన్ చేశాక ఇప్పుడు 11,
3 ఓపెన్ చేశారా?
6, 7, 8, 11 అండి, 4 అండి, 4 గేట్లు.
4. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇంట్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువ తీసుకుంటున్నారండి. ఒక 40 అట్లా తీసుకుంటున్నారు, 40,000 క్యూసెక్. తర్వాత పొజిషన్ బట్టి, అంటే ఇంకా మనకి ఇక్కడ పొజిషన్ కూడా ఉందండి, ఇంకా
ఇంకా 10 ఉంది కదా, 10 10 దాకా ఉంది, 15 దాకా ఉంది.
20 దాకా ఉందండి. మార్నింగ్ 193 అండి.
అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళ క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి.
అవును అవును అవునండి, అవసరం
అవి సముద్రంలోకి
ఇది లేదండి.
అటు వెళ్దామండి, అటు వెళ్దాం. 8 అండి, 8. ఇదంతా కూడా లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సోమశిల దగ్గర కండలేరు ఉన్నది, ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదంతా.
అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్ వన్ మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పంటలో 1 మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
sir ఇక్కడ ఓపెన్ అయింది.
6 6 ఆడి దగ్గరికి వెళ్దాం.
స్టార్ట్ చేశారు.
అదే 5 minutes పడుతుంది.
నమస్కారం.
సార్ మాకు ఇది సార్, ఇది ఒకటి శ్రీశైలం ఒక బోర్డు మెంబర్ కావాలి సార్.
ఏంటో
ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జ్ సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ ఉంటారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జ్ కనెక్టింగ్ చేస్తే ఈజీగా అవుతుంది సార్.
ఎక్కడి నుంచి?
అది Madhyamadugu village sir, last village. అక్కడ మాచర్ల ఉంటుంది సార్.
మాచర్లకి.
మాచర్ల బోర్డు ఉంది సార్.
మీ అచ్చంపేట రాబోతుంది ఇప్పుడు, మాచర్ల రాబోతుందా?
మాచర్ల దగ్గర సార్. బ్రిడ్జ్ చేస్తే మాకు Almost 35-40 kilometres.
ఒక కాదు, ఒకప్పుడు దేవరకొండ ఉండేది, ఇప్పుడు డీలిమిటేషన్లో ఇది వస్తుంది. ఇప్పుడు
ఇంతకుముందు కూడా అచ్చంపేట సార్.
అచ్చంపేట
దేవరకొండ మన నాగార్జున సాగర్ అటు పోతుంది.
అటు పోతాం.
ఈ రెండు కొంచెం మీరు దయచేసి చేస్తే చిన్న ఒక పులి బొమ్మ తెచ్చినాం సార్.
ఓకే అమ్మా, చేద్దాం. ఓకే అమ్మా.